హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే తలకాయ కూరతో మీ ముందుకు వచ్చేసాను. తలకాయ కూర అంటే ఎవరి తలకాయ కాదండి, మేక తలకాయ. ఈరోజు సింపుల్గా ఈ meka thalakai kura ఎలా వండుకోవాలో ఈ వీడియోలోనైతే చూసేద్దాము. Simple and tasty గా. ఇది టూ త్రీ టైమ్స్ నేను క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి అందులో పసుపు ఉప్పు వేసి బాయిల్ బాయిల్ చేసుకున్న వాటర్లోని ఈ తలకాయ కూర అనేది ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తీసేద్దాము. ఎందుకంటే తలకాయ కదండి, ఏమైనా ఉన్నా కూడా పోతాయని ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. మరి ఎక్కువ ఉంచినా కూడా టేస్ట్ అనేది పోతుంది. ఎందుకంటే ఈ ఉడికించిన వాటర్ అనేది మనం పడేస్తాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు అలా అందులో కుక్ చేసుకొని తీసేద్దాము. ఇది కూడా నేను మట్టి పాత్రలో చేయాలని అనుకుంటున్నానండి. కాకపోతే మా మట్టి పాత్ర ఏంటంటే చాలా పెద్దది. అది యాక్చువల్గా చేపల పులుసులు అవి చేయాలనేసి తీసుకున్నాను. చేపల పులుసు చేయాలని తీసుకున్నా కూడా అందులో బిర్యానీలు కూడా చేశానండి, చాలా బాగా వచ్చాయి. ఈ తక్కువ తక్కువ కర్రీస్ చేసినప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకోవాలండి, చిన్న మట్టి పాత్ర నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కూర తక్కువ, మట్టి పాత్ర పెద్దది, అలా అయిపోయింది. కానీ నేను అందులోనే చేయాలని డిసైడ్ అయిపోయాను. ఇప్పుడు ఇది కుక్ అదే ఫైవ్ మినిట్స్ అయిపోయింది, తీసేసుకుందాము. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మట్టి పాత్రలోని ఇలాగా ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తలకాయ కూర కూడా వేసేసుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఆనియన్స్, ఒక ఏడు పచ్చిమిర్చి చీలికలు, పెద్ద టమాటా ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకొని. ఇదేంటంటే పాత పద్ధతి అండి, మా నాన్నమ్మగారు అలా ఇలానే చేసేవారు. చాలా సింపుల్గా tasty గా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోద్ది. ఇందులోని ఒక చిన్న స్పూన్తో పసుపు వేసుకున్నానండి. అలాగే కారం ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ వేసుకుంటున్నాను. సరిపడా సాల్ట్ వేసుకొని లాస్ట్లోని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఆయిల్ కూడా వేసుకొని ఇది ఒకసారి కలిపి పెట్టుకోవాలండి. అంటే కుదుపుతారు కదా, అలా ఆ టైప్లోని అలా కుదుపుకోవాలి. మరి ఎక్కువ కుదిపితే కుండ పగిలిపోద్ది కదండి. చాలు, ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఈ ఆనియన్ పేస్ట్ కానీ ఆనియన్ ముక్కలు కానీ వేపడం ఇదేం ఉండదండి. అన్నీ కలిపేసి ఇలా పెట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోద్ది, అలాగే చాలా tasty గా కూడా ఉంటుంది. ఇది ఒక టెన్ మినిట్స్ అలాగా వేగిపోవాలండి. ఈ కారం పచ్చి వాసన ఇదంతా పోతుంది. ఇప్పటికి నేను టూ త్రీ టైమ్స్ తీసి వేపాను, టెన్ మినిట్స్ పైన అయ్యిందండి.
ఇది బాగా కలుపుకొని ఇందులోని వాటర్ యాడ్ చేసేసుకుందాము. ఎవరైనా ఈ పద్ధతిలో చేసి ఉండకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా tasty ga కూడా ఉంటుంది. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే తలకాయ కదా, బాగా కుక్ అవ్వాలి. వాటర్ యాడ్ చేస్తున్నాం కాబట్టి దీన్ని ఉడికించుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. దీనికి ఏంటంటే పచ్చి గరం మసాలా ముద్ద పెట్టుకోవాలి. అందుకని ఆనియన్ సారీ వెల్లుల్లి, అల్లం ముక్క, స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇంకా గరం మసాలా సామాన్లన్నీ నుండి చెక్క, లవంగా, పువ్వు, ఇలాచి ఇవన్నీ వేసుకొని గసగసాలు కూడా యాడ్ చేసుకుని, మెయిన్ ఇంగ్రీడియంట్ కదా పచ్చి మసాలా ముద్దకి, అది కూడా యాడ్ చేసుకొని పేస్ట్ చేసేసుకోవాలండి. ఇందులో మిరియాలు కూడా యాడ్ చేశాను నేను. అవన్నీ నలగవు కదా, అందుకనేసి హాఫ్ ఆనియన్ కూడా వేసి ఇలా పేస్ట్ చేస్తున్నానండి. హాఫ్ ఉడికిన తర్వాత యాడ్ చేసుకోవాలండి గరం మసాలా ముద్ద అనేది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయలేదు, ఈ పచ్చి గరం మసాలా ముద్దతోనే వేసి ఇప్పుడు సగం ఉడికిపోయింది కాబట్టి ఇందులోనే యాడ్ చేసేసుకుంటున్నాము. ఇంకేం యాడ్ చేయక్కర్లేదు. సాల్ట్ ఒకటి సరిపోయింది లేదు చూసుకొని లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం దగ్గర పడిన వరకు ఉడికించుకొని ఆఫ్ చేసేసుకోవడండి. ఇది మూత పెట్టేసుకుందాము. చూడండి దగ్గర పడిపోయింది. చాలా tasty ga ఉంటుందండి. ట్రై చేయండి తప్పకుండా. ఈ పద్ధతిలోనైతే చేయలేని వాళ్ళు చాలామంది అయితే నాకు తెలిసి ఇలానే చేస్తారు. ఒకవేళ చేయలేని వాళ్ళు అయితే మాత్రం ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. నేను ఈ మాత్రం వాటర్తోనే నేను ఆఫ్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత థిక్ అయిపోద్ది. అందుకే ఇంత గ్రేవీతోనే నేను ఆఫ్ చేసుకుంటున్నాను. ఆఫ్ చేసుకున్నానండి. చల్లారిన తర్వాత చూడండి ఎంత థిక్నెస్ వచ్చిందో. అదే ఈ థిక్నెస్లోనే మనం ఆఫ్ చేసామంటే ఇంకా ముద్దలా అయిపోతుంది. అందుకే ఆ మాత్రం వాటర్తోనే ఆఫ్ చేసుకోవాలి. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.